ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో ఇలాగుంది, యెహోవా నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి పరచుము. ఆహా, ఎంత గొప్ప మాట అండి. దేవుడు మనల్ని అభివృద్ధి పరిచేవాడు. He will increase our blessings. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మన ఆశ ఆకలిని తీర్చడమే కాదు, దేవుడు మనకిచ్చిన వాటిని అభివృద్ధి పరచగలడు కూడా. చూడండి, మానవ మాత్రుడైనటువంటి కాలేబే తన కుమార్తెకి కొన్ని బహుమానాలు ఇచ్చాడు వివాహంలో. అయితే ఈ కాలేబు కుమార్తె అయినటువంటి అక్ష తన పెనిమిటి ఇంటి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి వివాహంలో తనకిచ్చినటువంటి వివాహ బహుమానాలన్నింటినీ కొద్ది సంవత్సరాలు అనుభవించిన తర్వాత తనకిచ్చినటువంటి వాటిలో ఇంకా కొన్ని కొరత ఉంది, తండ్రికి మరలా అడుగుతుంది. న్యాయాధిపతుల గ్రంథం ఒకటో అధ్యాయంలో ఇలాగ రాయబడి ఉంది, పద్నాలుగో వచనంలో, ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలం అడుగుటకు అతనిని ప్రేరేపించెను. ఆమె గాడిద మీదను దిగగా కాలేబు నీకేమి కావాలనని అడిగెను. అందుకు ఆమె, దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మరి ఒక మడుగులను, మెరక మడుగులను, పల్లపు మడుగులను ఇచ్చెను. ఆహా, చూసారా, తన పెనిమిటికి ఈ వివాహం ద్వారా ఆయన చేసిన వాగ్దానం ప్రకారంగా ఇచ్చాడు. అయితే మనం గమనిస్తే దైవ జనాంగమా, అక్ష తన పెనిమిటి ఇంట ఉన్నప్పుడు వివాహంలో తండ్రి తనకిచ్చినటువంటి బహుమానము అంత సాగు భూమిగా ఉపయోగపడట్లేదు. ఆశపడినంత ఆశించినంత రాబడి రావట్లేదు మొదటి బహుమానంలో. అప్పుడు తండ్రికి కబురు పంపించింది తన పెనిమిటి ఇంటి నుంచి, ఏమని? తండ్రి, నాకు ఇంకా నీటి మడుగులు కావాలి, నువ్వు దక్షిణ భూములు ఇచ్చావు, నాకు కొద్దిగా నీటి మడుగులు కూడా ఇస్తే వ్యవసాయ భూమి జలఓటలు లేకుండా, జల జలాలు లేకుండా వ్యవసాయం చేయడం కష్టం. మెట్ట భూములు మెరక భూములు ఇచ్చాడు. అయితే తన వివాహం అనంతరం కొన్ని సంవత్సరాల తర్వాత ఆశించిన పంట ఫలసాయం రాకపోయినప్పుడు మరలా తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఏమని? తండ్రి, మరొకసారి నాకు దీవెన నువ్వు దయచేయాలి. ఆ దీవెన ఎలాగంటే, నువ్వు దక్షిణ భూములు ఇచ్చావు, నీటి మడుగులతో కూడినటువంటి భూమి నాకు దయచేయి, నీటి మడుగు కూడా నాకు ఇవ్వు అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు కాలేబు ఏమన్నాడంటే, నీటి మడుగులతో పాటు పల్లపు భూములు, మెరక భూములు కూడా కొన్ని ఇచ్చాడట. ఇక్కడ రెండు సార్లు కాలేబు తన కుమార్తెను ఆశీర్వదించడం మనం చూస్తాం. దేవా, దయచేసి నన్ను అభివృద్ధి పరచు అని కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. దైవ జనాంగమా, దేవుడు మరలా మరలా మనల్ని ఆశీర్వదించగలడు. జీరో లెవెల్ నుండి ముప్పై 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 వంతులు, ముప్పై నుండి అరవై, అరవై నుండి నూరు వంతులు. నీకేం కావాలో, ఏదుంటే నువ్వు ఆశీర్వదింపబడతావో, ఏదుంటే నువ్వు విస్తరింప విస్తరింపబడతావో, ఏముంటే నీ కుటుంబము, నీ వ్యవసాయము, లేకపోతే నీ నీ బిజినెస్, లేకపోతే నీ సేవ, నీ వ్యవస్థ ఆశీర్వదింపబడుతుందో ఆ కొరత ఏంటో నువ్వు గుర్తించి నువ్వు దేవుణ్ణి అడగాలి. ఆయన అడిగితే ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు, ఆకలిగొని ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడని ఉంది. ఆయన మన ఆశలను తీర్చే దేవుడు. దేవుని దగ్గర ఎప్పుడూ మనం ఏదో ఒకటి కోరుకుంటూ ఉండాలి. దాని ద్వారా దేవుని మీద మనం ఆధారపడడంతో పాటు మన విశ్వాసం యాక్టివ్గా ఉంటుంది. విశ్వాస మూలమైనది, విశ్వాస మూలం కానిది పాపమట. ఏదైనా మనము విశ్వాసం ద్వారా దేవుని దగ్గర నుండి పొందుకున్నప్పుడు అది పరిశుద్ధమైనది అయి ఉంటుంది. కనుక మనకి మన జీవితంలో అభివృద్ధి కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, మొదటి లెవెల్ నుంచి సెకండ్ లెవెల్కి, సెకండ్ లెవెల్ నుండి థర్డ్ లెవెల్కి, any portion of blessing, any promotion, మనం దేవుణ్ణి అడగాలి. ఒకదాని తర్వాత ఒకటి మనం అడుగుతూ ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు చేస్తున్న మేలులను బట్టి మనం విస్తరిస్తాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.